ముచ్చటగా మూడు సంవత్సరాల నిరీక్షణ తర్వాత మా ఇంట్లో ఈ Brahmakamalalu విరగపూసాయి అండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి అన్నమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎందుకంటే మూడు సంవత్సరాల నుండి ఎప్పుడు పూస్తాయా ఎప్పుడు పూస్తాయా అని చెప్పేసి వీటి బ్లూమింగ్ కోసం చాలా ఈగర్లీ వెయిట్ చేసామండి. సో ఇవి పూసేసరికి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అన్నమాట. అలాగే వీటి పరిమళాలు కూడా చాలా బాగున్నాయి. సో ఇదన్నమాట. ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం ఒక్క ఆకుని తీసుకొచ్చి మూడు భాగాలుగా కట్ చేసి ఆ మట్టిలో వేశాను. ఇప్పుడు అవి మూడు మొక్కలుగా ఎదిగి ఇట్లా చాలా అంటే చాలా పువ్వులు పూసేసాయి. సూపర్గా ఉన్నాయి కదా ఆ ఫ్రెండ్స్. అలాగే ఈ మొగ్గలు ఎక్కువగా రావాలి అన్నా, అలాగే వీటి పరిమళాలు మరింత ఎక్కువగా వెదజల్లాలి అన్నా మీకేమైనా వీటి గురించి తెలిస్తే సలహాలు సూచనలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ప్లీజ్.